Welcome to P V R News. Guru Purnima మహోత్సవాన్ని మాచర్ల బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. పల్నాడులో వేలాది మంది విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు నేర్పిన ఆచార్య చంద్రమౌళి రామనాథ్ శర్మను ఘనంగా సత్కరించారు. బీజేపీ మాచర్ల పట్టణ అధ్యక్షుడు ఓర్పు క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నేత బొగ్గవరపు మస్తాన్ రావు, ఆర్ఎస్ఎస్ జిల్లా నాయకులు కన్నెగంటి కోటేశ్వరరావు, బీజేపీ ప్రధాన కార్యదర్శి ఏచూరి సురేష్, మారం వంశీకృష్ణ, ఏడుకొండలు రామారావు, నీరంజ్ కుమార్, రామారావు, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
చంద్రమౌళి రామనాథ శర్మ గారు వారు ఎంతోమంది విద్యార్థులని ఒక అధ్య అభివృద్ధిలోకి తీసుకొచ్చి వాళ్ళని ఎన్నో రకాలుగా వాళ్ళందరూ స్థిరపడి ఉన్న నేపథ్యంలో కొన్ని వేల మందికి విద్యన విద్యని అందించినటువంటి వారికి గురు పౌర్ణమి సందర్భంగా మాచర్ల భారతీయ జనతా పార్టీ సన్మానం చేసుకోవటం చాలా సంతోషకరం. అందులో ముఖ్యంగా రామనాథ శర్మ గారు మొదటి నుంచి కూడా హిందుత్వ భావాలు పూర్తిగా పూర్తిగా మమేకమైనటువంటి వ్యక్తి. వారు మంతెనవారిపాలెంలో పనిచేస్తున్నప్పుడు విశ్వ హిందూ పరిషత్ జిల్లా ప్రముఖగా ఉన్నారు. అప్పుడు నేను మాచర్లలో ప్రఖండ ప్రముఖగా పనిచేశాను వారి సారథ్యంలో. అయితే అప్పుడు సత్యరథం వస్తుంది, స్వాగతం పలకండి అనేటటువంటి నినాదంతో భారతదేశం మొత్తం కూడా సత్యనారాయణ స్వామి రథం పర్యటించిన సందర్భం అది. అది పంతొమ్మిది వందల ఎనభై మూడు. అయితే ఆ రోజున ప్రతి అసెంబ్లీ హెడ్ క్వార్టర్లో వ్రతాలు, ప్రతి ఒక పల్లెటూరులో ఆ అసెంబ్లీలో ఒక పల్లెటూరు ఎంచుకొని ఆ పల్లెటూరులో దర్శనం ఇస్తే ఆ అసెంబ్లీలో రెండు కార్యక్రమాలు జరపమని విశ్వ హిందూ పరిషత్ అధిష్టానం నిర్ణయించింది.
మాచర్ల ఉప్పలపాడు చేశాం.
ఆ మేరకు మాచర్లలో శ్రీనివాస రైస్ మిల్లో నూట పన్నెండు మంది నూట పదిహేను మంది దంపతులతో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిపి అప్పుడు ఈ మాచర్లలో సత్యనారాయణ స్వామి వ్రతాలు జరపడం హైలైట్ ప్రోగ్రామ్గా చేసినందుకు మేమందరం కూడా గర్వపడుతున్నాం. ఆ ఈ కార్యక్రమం జరిగినందుకు ఆ రోజు ఉన్న క్రమశిక్షణ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అన్నీ కూడా ఒక పద్ధతిగా ఒక ఇదైపోయాయి. సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా అన్ని కులాల వారు పాల్గొనటం, అది చాలా సక్సెస్ఫుల్గా నడవడం అనేది మేము మేము సాధించినటువంటి విజయంగా చెప్పుకోవచ్చు. ఆ తరువాత ఉప్పలపాడులో వెంకటేశ్వర గారని పోస్ట్ మాస్టర్ గారు ఉండేవారు. వారు కూడా ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ వ్యక్తి. ఆయన ప్రస్తుతం లేరు. ఆయన హయాంలో ఆయన ఊళ్ళో ఈ సత్యనారాయణ స్వామి వ్రతం రథం దర్శనం కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ తర్వాత ఆ రథం ప్రకాశం జిల్లాకు పోయింది. ఆ రోజుల్లో మేము పనిచేసినటువంటి విషయాల్ని ఈరోజు రామనాథ శర్మ గారితో పంచుకుంటే మాకెంతో సంతోషంగా ఉంది. ఇంతకంటే మాకు మహద్భాగ్యం లేదు అనిపిస్తుంది. కనుక గురువర్యుడికి మరొక్కసారి పాదాభివందనం.
లోపల లోపల.
అది ఇది నిన్న ఎవరో ఇచ్చింది బాగానే ఉంది ఇంతవరకు.
అదే
నిన్న ఏకాదశి నాడు వాళ్ళు
అబ్బాయి
ఎట్లా
చూడండి.
పూలు కనపడి
రెండు పాటలు క్లోజ్ చేస్తారు, మిగతా
చదువుల పండు ఇవన్నీ ఉన్నాయి అందులో. చదువు పండు ఇవ్వండి అంట అందులో ఉన్నాయి.
ఓకే,
మీకోసమే ఎలా బాగుంటుందని చెప్పాను కదా,
అవుతుంది.
కదా
మీకోసమే ఎలా బాగుంటుందని చెప్పాను.
ఎవరు కాకుండా విడిగా ఉండాలండి.
వచ్చు రాముడు మధ్య
మనం మానవ మానవ
రాముడు రూపాయ
ఎంవీఆర్ జర్నలిస్ట్
ఆయుష్మాన్ భవ.
మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి తిరిగి వంకకి ఫోటోస్ ఉంటాయి కదా, ఎట్లా వచ్చాం కదా.
ఎక్కడ దండ దండం ఎక్కర్లేదయ్యా
అలా కాదు
భగవంతుడు.
మీరు నేర్పుతారు హిందూ
ఇప్పుడు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ టైంలో సరైన విధానం లేని కారణంగా మీకు అన్ని రకాలుగా
మీకు
ఏమండి?
అందించలేకపోయాం. ఇప్పుడు అందించాలి తెలిసింది. చిన్నపిల్లప్పుడు పద్ధతులు కొన్ని తెలియదు కదా, గౌరవించే విధానాలు అట్లాంటివి.
అదే అట్లే కాదు,
ఆహా.
అంతే మరి.
మేము హై స్కూల్లోకి వచ్చినప్పుడు ఆర్వి సుబ్బారావు గారు ఇచ్చాము.
మీ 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 పాదాలకు దండం పెట్టడం.
శివమారుతి హాస్పిటల్ బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.